Hi hello movie lovers, welcome to shoot and show. ఈరోజు చూసుకున్నట్టయితే ఈ దసరాకి Dhanush ఎంటర్టైన్మెంట్ తో పాటు కంప్లీట్ గా ఎమోషన్ అందించడానికి అయితే సర్వ్ చేయడానికి అయితే థియేటర్లకి అయితే రావడం జరిగింది. ఇడ్లీ కొట్టు టైటిల్ తో ఇది Dhanush ఆ, నాలుగో చిత్రం అనమాట, డైరెక్షన్ చేయడం అనమాట. ఇంతకుముందు రాయన్ అయితే కంప్లీట్ గా రివెంజ్ డ్రామా ఆ స్టోరీ పరంగా తీసుకుని వెళ్ళాడు. ఆ, ఈ సినిమా చూసుకున్నట్టయితే కనుక ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ అయితే ఆయన మేనల్లుడు జీవి కే ప్రకాష్ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ గా చేయడం జరిగింది. ఈ సినిమా కంప్లీట్ గా అయితే ఎలా ఉంది ఏంటని ప్రేక్షకులు అడుగుదాం కొద్దిసేపులో. మంచి నటీ నటులు కూడా ఆ, దీంట్లో కాస్టింగ్ ఉన్నారు. nithyamenon అయితేనేమి, మన అర్జున్ రెడ్డి హీరోయిన్ shalinipandey అయితేనేంటి, ఇలా ప్రతి ఒక్కరు క్యాస్ట్ బాగున్నారు. ఆ, sathyaraj గారు, ఆ, rajkiran గారు ప్రతి ఒక్కరు పాత్రలు కూడా మంచి స్థాయిలో ఉన్నట్టు ట్రైలర్ చూసి తెలుస్తుంది. ప్రేక్షకులు అయితే ఇప్పుడే బయట రాబోతున్నారు. వాళ్ళని అడిగి ఎలా ఉంది ఏంటి అని రివ్యూ రూపంలో తెలుసుకుందాం రండి. ఎట్లుంది నా సినిమా? ఎట్లుంది?
పోయింది.
పోయిందా? నా ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
బాగానే ఉంది, చూడొచ్చు.
ఆ ఇడ్లీ ఉడికింది అంటారా? ఇడ్లీ ఉడికిందా? ఎమోషన్స్ గా లైట్ గా ఉడికింది అంతేనా?
లైట్ గా అంతే.
సినిమా ఎట్లుంది? బాగుందా సినిమా? బాగుందా? సినిమా ఎట్లుంది? ఇక సినిమా ఎట్లుంది సార్?
బాగుంది.
బాగుంది.
అది చూడొచ్చా? ఫ్యామిలీ ఎమోషన్స్ బాగున్నాయా?
బాగుంది.
ఆ, చెప్పండి సినిమా ఎట్లుంది?
బాగుంది నా సినిమా బాగుంది.
బాగా చూడొచ్చా?
బాగు బాగుంది బాగుంది.
అంటే ఎమోషన్ గా బాగుందా సినిమా చూడడానికి అయితే? సినిమా ఎట్లుంది సార్?
బాగుంది.
చూడొచ్చా? ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎట్లుంది?
సెంటిమెంటల్ పిక్చర్
సెంటిమెంట్ అంటే తండ్రి కొడుకు వారసత్వంగా వచ్చే సీన్స్ ఎట్లున్నాయి సార్? అంటే యాక్చువల్గా తండ్రి ఒక సామ్రాజ్యం ఏర్పరచుకుంటారు, చిన్న ఇడ్లీ కొట్టు కావచ్చు, పెద్ద సామ్రాజ్యం కావచ్చు, అది వాళ్ళ
బాగుండదు, చాలా బాగుంది. ఏదైనా కానీ దాన్ని వంశ పరపరంగా వాడుకోవాలని
అందించాలి, వాడుకోవాలి. అంటే యాక్చువల్గా చూసుకుంటే సినిమా హీరో అయితే బయట వెళ్ళిపోవడం, ఇట్లా జాబులకి అట్లా సర్చింగ్ ఉంటారు కదా, ఎందుకు ఫ్యామిలీ?
ఫ్యామిలీ సెంటిమెంటు, తల్లిదండ్రులు చూడాలా అని వాళ్ళ వాళ్ళ ఇది మనము కాపాడాల గౌరవం అని.
సార్ సార్ సినిమాలో కొన్ని సీన్స్ ఉన్నాయి, అవి చూసుకున్నట్టయితే ఇడ్లీ అంటే మీరు కూడా చిన్నగా ఉన్నప్పుడు ఏడో వచ్చాడు బయట కొట్లో ఇడ్లీ తింటారు, ఆ సీన్కి వచ్చినప్పుడు మీకు ఏమైనా కనెక్టింగ్ అయిందా ఎమోషనల్ గా కానీ? అంటే మీరు ఫస్ట్ బయట ఫ్రెండ్స్ తా కానీ బయట తినడం కానీ అట్లాంటి సీన్లు ఏమన్నా
ఏం తిన్నాం, ఏం తిన్నామంతే, ఏమని అంతే, అంతే కదా.
తిన్నారంటే ఆ ఎమోషన్స్ కనెక్ట్ అవుతాయి? అంటే పాత రోజులు మళ్ళీ తీసుకున్నట్టు వెళ్ళినట్టు కానీ ఏమైనా అనిపిస్తుందా?
ఇదే పుంగ ఇదే madanapalli లో మసూద్ టాకీస్ దగ్గర ఇదే కొట్టు ఉండింది అన్నమాట. ఇదే మాదిరి కొట్టు ఉండింది, ఇడ్లీ కొట్టు చాలా బాగుండింది.
అవును, ఇడ్లీ కొట్టు. ఓకే సార్, అవైతే కనెక్టింగ్ అనిపిస్తాయి ఆ సీన్స్ అయితే కానీ.
అంతే అంతే, ఇంకేం
అంటే తమిళ సినిమా చూస్తాను ఫీలింగ్ ఏమైనా కలుగుతుందా మనకి? లేదు, పిక్చర్ బాగుంది, భాష బాగోదు.
అట్లేం లేదు, పిక్చర్ బాగుంది. యా తమిళ్ తెలుగు అని కాదు, భాషా భావం కాదు, పిక్చర్ బాగుంది.
ఓకే సార్,
మనకు కావాల్సింది అదే. తెలుగు అయితే ఏమి, తమిళ అయితే మన దక్షిణ భారతదేశమే కదా,
దక్షిణ భారతదేశంలో ఎమోషన్స్ అనేది బాగా పండినాయంటారు.
అందులో ఇండియానే కదా, ఇంకేం పక్క పక్కది స్టేట్ కాదు, చైనా కాదు, పాకిస్తాన్ కాదు, బంగ్లాదేశ్ కాదు కదా, మన మన
అవును సార్, అవును అవును, మన తమిళ సినిమా, మన మన ఇండియన్ సినిమా.
అంతే.
Okay sir, okay thank you.
Thanks.
చెప్పండి ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
సినిమా బాగుంది సార్, సూపర్ గా ఉంది.
బాగుందా? చూడొచ్చు సినిమా?
ఒక హోటల్ గురించి బాగా పెట్టినారు. టిఫిన్ సెక్షన్ కూడా భలే బాగుంది. ఇదే సినిమా భలే బాగా తీసినారు, యాక్షన్ బాగుంది. ఏమంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఆయన కష్టపడినది ఫలితం కాబట్టి ఆ సినిమా బాగా చేసినాడు. సినిమా యాక్షన్ బాగుంది సార్, బాగుంది సినిమా, బాగుంది సార్.
యాక్షన్ బాగుంది. అంటే కొన్ని సీన్లు అయితే ఆవు దూడ అనేది
యాక్షన్ బాగుంది, సినిమా బోర్ ఏం కొట్టదు, బాగుంది. చూసేవాళ్ళు కూడా సినిమా భలే బాగుంది సార్.
ఒక చిన్న సీన్ అయితే ఆవు కానీ లేగదూడ కానీ సీన్ ఏదో పెట్టినారు, ఆ సీన్ ఎట్లా అనిపిస్తుంది?
ఆ ఆ గురించి బాగా పెట్టిన వాళ్ళ లాయన్ గురించి పేరు పెట్టిన ఆ గురించి పేరు పెట్టినారు. సినిమా బాగా చూసేవాళ్ళు ప్రజలు చూడొచ్చు.
ఆ గుండెకి హత్తుకునే విధంగా ఉన్నాయి సీన్లు అయితే కనుక
అదేం బాగా అదేం బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్.
బాగానే ఉంది, చూడొచ్చు.
హ్యాపీ చూ ఫ్యామిలీ బాగా మస్తు ప్రతి ఒక్క సినిమా చూసినా యాక్షన్ సినిమా చూడొచ్చు, దీన్ని చూడాలని నేను అనుకుంటా ఉన్నాను.
లాస్ట్ పది నిమిషాలు ఎమోషన్స్ ఎట్లా ఉన్నాయి? ఎండింగ్ క్లోజ్.
ఆ హోటల్ గురించే పెట్టినా సార్. ఒక ఒక స్థాయి ఎట్లా రావాలో మనిషి అనే దానికి చూపించినాడు. ఏదో ఉద్యోగం చే ఉద్యోగం చేయాలని ఉద్యోగం చేయకూడదు నాయన, ఇది మనం ఈ దీన్ని తీయంగా మనం హోటల్లో పెట్టి బతకాలనుకో చూపించినాడు. ఆ యాక్షన్ బాగుంది. వాళ్ళ ఆయన పేరు నిలబెట్టినాడు. హ్యాపీగా బాగుంది సార్.
అండ్ మీ లైఫ్ లో ఫస్ట్ టైం ఎక్కడ ఇడ్లీ కొట్టు, ఎక్కడ ఇడ్లీ తిన్నారు మీరు చిన్నప్పటి నుంచి?
నేను ఇడ్లీ వచ్చి ఫస్ట్ వచ్చి నేను Chittoor bus stand తిన్నా సార్.
Chittoor bus stand లో.
అదే టిఫిన్ కూడా భలే బాగుంది తినేదానికి.
అది మళ్ళీ గుర్తొచ్చిందా మీకు?
అది మళ్ళీ గుర్తొస్తుంది నాకు.
Okay sir.
Chittoor bus stand బావులు హోటల్ అని హోటల్, చిత్తూరు బేబీల కింద బావులు హోటల్, బావులు హోటల్ ఆ హోటల్ సూపర్గా ఉంది.
ఏ హోటల్ హోటల్ పేరు ఏది? బాబులు హోటల్. ఆ హోటల్ గుర్తొచ్చింది అంటారు మళ్ళీ. Okay sir, ఎట్లుంది?
Thank you sir.
నా బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది, చూడొచ్చా సినిమా చూడొచ్చా?
చూడాలి సినిమా. నా డైరెక్షన్ పరంగా సినిమా సినిమా బాగుంది బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం ఉన్నా కూడా సెకండ్ హాఫ్ మాత్రం స్టోరీ బాగా పెట్టినాడు.
Dhanush Dhanush last time చూసి Dhanush లాస్ట్ టైం సినిమా సినిమా చూసుకుంటే రాయను అది కంప్లీట్ గా రివెంజ్ సినిమా అన్నట్టు అది చూపించాడు అనమాట.
ఆ. అంటే ఇది అన్న ఆ సినిమా ఈ సినిమాకి కంపేర్ చేయొద్దు. ఆ సినిమా అదే వేరే, ఈ సినిమా అది వేరే, ఆ స్టోరీ వేరే, ఈ స్టోరీ వేరే.
అంటే Dhanush హీరో అనే దానికంటే గొప్ప నటుడు అంటే సరిపోతుంది అంటారు సినిమా ఎమోషన్స్ కానీ అలాంటి బాగా.
ఖచ్చితంగా అనాల్సిన సినిమానే, ఖచ్చితంగా అనాల్సిన సినిమానే. ఉమ్.
ఆ ఇడ్లీ కొట్టే సీన్ అనే దాని చుట్టూనే తిప్పారు కదా.
నా ఎలివేషన్ నా ఇది అదే నా షో మొత్తం అదే సినిమా మొత్తం ఆ ఇడ్లీ గురి గురించే, అంటే అది హోటల్ గురించి సినిమా మొత్తం.
ఇప్పుడు Dhanush చూసుకున్నట్టయితే పాన్ ఇండియా పరంగా అయితే గొప్ప హీరో అనమాట.
అవును.
కానీ ఎందుకు ఇట్లా చిన్న స్టోరీలు చిన్న కథలు ఎందుకు తీస్తున్నాడు?
నా Dhanush అనేది చిన్న పెద్ద మీద అన్ని తీసాడు, యా ఐటమ్ చేయగలుగుతాడో ఏదైనా చేయగలుగుతాడు, ఆ కెపాసిటీ అయిపోకుండా
అన్ని సినిమాలు టచ్ చేస్తాడు. ఆ హీరోయిన్ nithyamenon క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగున్నది, బీజంగా బాగున్నాడు.
బాగుందా? అంటే ఇన్నోసెంట్ గా హీరోయిన్ క్యారెక్టర్.
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో, సెకండ్ హాఫ్ నుంచి స్టోరీ పరంగా బాగున్నది సినిమా.
ఈ సినిమాకి చూసుకుంటే nithyamenon dubbing చెప్పారని తెలుస్తుంది.
అవును.
అది బాగా కనెక్టింగ్ ఉన్నాయి ఆ వాయిస్ కానీ ఆ తెలుగు మాడ్యులేషన్ కనెక్టింగ్ సరిపోయింది.
ఆ, సరిపోయింది. ఆ, సరిపోయింది సరిపోయింది కరెక్ట్ చేశాను, సరిపోయింది.
మన చాలా రోజుల తర్వాత చూసుకుంటే
నేను ఫైట్లు ఇంకా ఎక్కువ అనుకున్నాను, కానీ ఫైట్లు ఏం లేవు, రెండు ఫైట్లు పెట్టినాడు, సరిపోయింది ఆ సినిమా దానికి కరెక్ట్.
మన Arjun Reddy heroine Shalini Pandey comeback ఇచ్చిందా?
ఆ ఏముంది, ఏం లేదు నా ఏం లేదు, సినిమా సన్న అయిపోయింది, ఈయనలా ఉంది, నాలా ఉండే ఇలా అయిపోయింది.
ఆమె ఏం లేదా? సన్నగా అంటే అర్జున్ రెడ్డిలో బాగా కనెక్టింగ్ కదా అప్పట్లో లవ్ స్టోరీ
ఆ కారణంగా ఉన్నది. దా ఇంకో సినిమా మన మన రప్పింది సినిమా వన్ వన్ ఎయిట్ లో దాంట్లో బాగుండదు నా. ఈ సినిమాలో ఏదో చెప్పి ఏం లేదు, ఆ దానిలో బాగుండదు, దీంట్లో స్లిమ్ చాలా స్లిమ్ అయిపోయింది.
దాంట్లో బాగుంది. కళ్యాణ్ రామ్ సినిమాలో దాంట్లో కొంచెం క్యూట్గా ఉంది, దీంట్లో అయితే మరి పేల.
ఆ
మీరు చెప్పండి ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
బాగుంది, బాగున్నా, చూడొచ్చు.
బాగుందా? చూడొచ్చా సినిమా చూడొచ్చా? మీరు ఫస్ట్ టైం ఇప్పుడు ఇడ్లీ సీన్లు కొన్ని ఉన్నాయి కదా సినిమాలు చూసుకున్నట్టు, ఫస్ట్ టైం ఎక్కడ ఏ హోటల్లో ఇడ్లీ తిన్నారు మీరు చిన్నప్పుడు?
మేము చిన్నప్పుడు మా ఇంటి దగ్గర మా అమ్మ అంటే మా వాళ్ళు పెట్టినారు, అక్కడ తిన్నాము, బాగుంది.
ఓకే, ఆ సీన్లు ఏమన్నా గుర్తు వస్తాయి, కనెక్టింగ్ ఉన్నాయా?
గుర్తుకొస్తాను, భారీ వస్తాను.
ఖచ్చితంగా వస్తాయి, అందరికి వస్తాయి.
మీరు ఎక్కడ మీరు ఎక్కడ తిన్నారు ఫస్ట్ టైం టిఫిన్? మీరు చిన్నగా ఉన్నప్పుడు ఇంటికాడ తిన్నారు ఫస్ట్ టైం ఇడ్లీ బయట టేస్ట్ చేయడం, అది డిఫరెంట్ ఉందా?
మేము మా ఇంట్లో తిన్నాం ఫస్ట్ టైం, టేస్ట్ ఖచ్చితంగా ఉన్నది.
అది మూవీకి కనెక్టింగ్ ఉన్నాయి మీ లైఫ్కి కనెక్టింగ్
నా ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి చూడాల్సిన కంపేర్ సినిమా అది, అందరూ రావాల్సిన సినిమా. కానీ హౌస్ఫుల్ కావాల్సి అనుకున్నాను, కానీ బట్ కాలేదు.
అంటే స్లో కనెక్టింగ్ మూవీ లాగా ఉందంటారు.
కానీ ఏమంటే ఈ సినిమా ఎక్కువ ఇది చేయను, ప్రమోషన్ ఎక్కువ చేసిన, దానివల్ల ఎవరు రావాలనుకుంటా.
ప్రమోషన్ తక్కువ చేశారు.
ఇంకా రేపు కాంతార ఉన్నది, అది ఇంకేమైపోతుందేమో అర్థం కాలేకైతే.
సరే, బాగుంది.
సరే, సినిమా మాత్రం బాగుంది, బాగుంది.
చెప్పండి, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా బాగుంది.
బాగుందా? చూడొచ్చా సినిమా? చూడొచ్చా?
ఖచ్చితంగా చూడొచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమా ఇది. ఈ దసరాకి సరిపోయే మంచి సి- ఈ దసరాకి సెట్ అయ్యే సినిమా ఇది.
కంప్లీట్లీ అంటే ఫాదర్ సన్ రిలేషన్ గురించి కానీ
సెంటిమెంట్ ఉంది, మదర్ది ఉంది. ఆ, ఓజీ వేరే, అది సెట్ ఫ్యామిలీ సెట్ కాకపోయింది. ఇది బాగా ఫ్యామిలీతో చూడొచ్చు.
బాగా సెట్. నెగిటివ్ రోల్ చేసిన అరుణ్ అరుణ్ ఆయన క్యారెక్టర్ ఎలా?
ఆ, వా- అతనిది బాగుంది. అతను హీరో కానీ దీనిలో విలన్ గా చేశారు, బాగుంది.
నెగిటివ్ రోల్.
లాస్ట్ లో ట్విస్ట్ అంటే వేరే లాగా అనుకుంటే వేరేలాగా ముగించిన సినిమా.
ఓకే. ఇప్పుడు Dhanush వాళ్ళ నాన్న క్యారెక్టర్ చేసిన rajkiran గారు చూసుకున్నట్టయితే ఎలా కనెక్టింగ్ ఉన్నాయి సీన్స్ అన్ని కానీ?
ఆ, బాగుంది. ఆ, బాగుంది బాగుంది. సీన్స్, సెంటిమెంట్ అంతా బాగుంది. ఫుల్ మీల్స్ సినిమా ఇది. ఫుల్ బిర్యా బిర్యానీ కాదు, దసరాకి full full meals full meals movie.
full పప్పు Full meal cinema అంటారు.
Full movies, sentiment, songs అన్ని బాగున్నాయి.
అండ్ జీవిక ప్రకాష్ కూడా మంచి మ్యూజిక్ ఇచ్చినాడు అని చెప్పి.
ఆ, బాగా ఇచ్చారు మ్యూజిక్, సాంగ్స్ కానీ. వెళ్ళి బ్రేక్ ముందర, ఇంటర్వ్యూ ముందర ఎలిమేషన్ మ్యూజిక్ బాగుంది.
ఏ సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది అనిపిస్తుంది అంటారు, కానీ
ఇప్పుడు స్టోరీ నిలవాలంటే
అంటే కథకు తగ్గట్టుగానే
కథ కథ దగ్గరనే ఉంది, అంత బోర్డు ఏం లేదు. కథ నట్టనే స్టోరీ ఉంటుంది. ఆ, మనం ఇప్పుడు ఫైట్లే కావాలా, ఇప్పుడు లవే కావాలంటే కుదరదు.
ఇట్లాంటి సినిమాలు కూడా చూడాలంటారు.
ఇట్లా సినిమాలు చూడాలా, ఇట్లా సినిమాలు కూడా ఆదరించాల.
మామూలు ఇడ్లీ కొట్టు అంటే యాక్చువల్ Dhanush చూసుకుంటే ఇండియా వైజ్ చాలా బిగ్ మార్కెట్ అనమాట.
ఆ, ఈ చిన్న కథ ఏం కాదు, ఈ చిన్న కథ ఏం కాదు, పెద్ద కథ ఇది.
ఎందుకు ఇట్లా చిన్న కథలు ఇట్లా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఒక ఫ్యామిలీ అంటే అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లోనూ జరిగింది.
ప్రతి లైఫ్ లో బాధ్యత అనేది ఒక డాడీ నుంచి ఒక త- కొడుకు వచ్చే బాధ్యత. అది కొంతమంది పెట్టుకోరు, కొంతమంది పెట్టుకుంటారు. దానికి సంబంధించిన సినిమా ఇది.
అలా అట్లా చూసుకున్నట్టయితే మీ లైఫ్ లో ఫస్ట్ టైం ఇడ్లీ బయట ఎక్కడ టేస్ట్ చేశారు?
నేను ఫస్ట్ ఇడ్లీ మనము లో ఇక్కడైతే హరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్.
చిన్నప్పుడు చిన్నప్పుడు మీరు ఫస్ట్ టైం ఎక్కడ ఇడ్లీ అనేది బయట
చిన్నప్పుడు అంటే మనం ఆ, నా- చిన్నప్పుడు యాడ గుర్తున్నావు, <laughs> పేరెంట్స్ పెడతాంటారు కాబట్టి మనకి అవి గుర్తున్నావు.
గుర్తులేదంటారు.
పోతా ఉంటే అదే. అంతే, బాగుంది సినిమా.
ఓకేనా, ఓకే, thank you అండి.
సినిమా బా చాలా బాగుంది. ఇది ఫ్యామిలీ ఒక స్టోరీ ఇది. అంటే ఇప్పుడు ఎట్లా చిన్న స్థాయి నుంచి వచ్చి ఇడ్లీ కొట్టు పెట్టుకొని వ్యాపారం అన్ని చేసుకునేది. ఇప్పుడు కోటీశ్వరులు వచ్చేసి ఒకరిని పేదవాళ్ళని పిల్లల్ని చూస్తారు అట్లా. అంతే. అట్లా కాకుండా మనము మన స్థాయి తగ్గట్టుగా మాట్లాడుకోకుండా వాళ్ళు ఒక వ్యాపారం పెట్టుకున్నారు అనేసి దాని గురించి అంతే.
సినిమా అయితే బాగుంది, సూపర్గా చూడొచ్చు సినిమా.
ఆ చూడొచ్చు.